నకిలీ వైద్యులపై ఫోకస్. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వైద్య శాఖ సర్జరీ. జిల్లాల్లో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నకిలీ వైద్యుల ఆట కట్టించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా కఠిన ఆదేశాల మేరకు వైద్య ఆరోగ్య శాఖ జిల్లా వ్యాప్తంగా తనిఖీలను ఉధృతం చేయనుంది. అర్హత లేకుండా క్లినిక్లు నిర్వహిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపాలని కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నకిలీ వైద్యంతో ప్రాణాలకు ముప్పు, డిఎంహెచ్ఓ హెచ్చరిక. జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ ఈ సందర్భంగా మాట్లాడుతూ, సరైన వైద్య విద్య అభ్యసించకుండా, కనీస పరిజ్ఞానం లేకుండా వైద్యం అందిస్తున్న నకిలీ వైద్యుల వల్ల సామాన్య ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆర్ఎంపీలు తమ పరిధి దాటి చేసే చికిత్సల వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గత నెల నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకు ముప్పై రోజుల నుంచి కూడా చాలా చోట్ల ఈ నకిలీ వైద్యుల మీద ఆర్ఎంపీ అని అంటున్నారు. వాళ్ళకి ఎటువంటి అర్హత లేకుండా వైద్యం చేస్తూ ప్రజల ప్రాణం చెలగాటమాడుతున్నారు. సో దాని మీద చాలా మంది కంప్లైంట్ చేయడము మనకు ముఖ్యంగా మీడియా రావడం జరుగుతూ ఉంది. సో దీని మీద మేము ప్రత్యక్షంగా ఆ చర్యలు తీసుకోవడానికి ముఖ్యంగా మన గౌరవనీయులైన పెద్దలు మేడం గారు కూడా చెప్పడము, దానికి సంబంధించి మేము టీంలు ఏర్పాటు చేసుకుని మెడికల్ ఆఫీసులకు అలాగే ప్రోగ్రామ్స్లకు డివిజనల్ ఆఫీసులు అందరికీ కూడా ఒక సర్కులర్ ఇచ్చి వారి వారి జ్యూరిడిక్షన్ లో ఉన్న ఆర్ఎంపీల మీద తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం అనేది. ముఖ్యంగా చూస్తున్నట్లయితే వీళ్ళకి ఎటువంటి అర్హత లేకపోయినా వైద్యం చేయడము, అలాగే ఐరన్ యాంటీబయాటిక్ వాడము, సెలైన్ బాటిల్ ఎక్కించడము, ట్రీట్మెంట్ మూడు అడ్మిషన్ చేసుకోవడము, ఇలా చాలా అంటే వాళ్ళకు సంబంధం లేకపోయినా అర్హత లేకపోయినా వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ మాత్రం ఆ టాబ్లెట్స్ మాత్రం ఇవ్వాల్సి ఉన్నా అంతకు మించి వాళ్ళ వైద్యం చేయడము ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది. చాలా చోట్ల కంప్లైంట్స్ కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో అందరికీ కూడా ముఖ్యంగా ఈ నకిలీ వైద్యులు ఏవైతే ఉన్నారో అందరికీ కూడా ఈ పత్రిక ముఖ్యంగా మీడియా ముఖ్యంగా అందరికీ చర్చించడమైనది.
సార్, సందుకొకటి సందుకొక ఆర్ఎంపీ క్లినిక్స్ ఉన్నాయి. వాళ్ళు ఆ క్లినిక్ లో వాళ్ళు చేయాల్సిన వైద్యం ఏంటి సార్ ప్రజలకి?
ఇప్పుడు మనకు ఇష్ట ప్రకారంగా అంటే విచ్చలవిడిగా వాళ్ళకు ఎటువంటి సంబంధం లేకపోయినా క్లినిక్ అనేది పెట్టుకోవడము, తద్వారా వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఒకటి మాత్రమే పెట్టుకోవాలి. దానికి కూడా గతంలో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఆ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీస్ అనేది కూడా ఒక సర్టిఫికేట్ అనేది గతంలో గతంలో ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడు ఎటువంటి సర్టిఫికేట్ ఇచ్చే ఆ సంస్థలు ఏవి లేవు, అటువంటి పర్మిషన్స్ లేవు వారికి. వాళ్ళు ఏ వైద్యం చేయకూడదు అసలు. ఎవరంటే వాళ్ళు పెట్టుకుని క్లినిక్ పెట్టుకుని నడుపుకుంటాము అంటే కుదరదు అది. అయినా కూడా మనకు ఏదైనా అటువంటి ఏదైనా వైద్యం తెలిసి ఎక్కడో డాక్టర్ దగ్గర పనిచేసి నర్సింగ్ లో పనిచేసి వైద్యం నేర్చుకున్నట్లయితే వాళ్ళు కేవలం ఒక టాబ్లెట్ మాత్రమే, టాబ్లెట్ రూపంలో మాత్రమే ఇవ్వాలి కానీ ఇంజక్షన్ వేయకూడదు, సెలైన్ బాటిల్ ఎక్కించకూడదు, అడ్మిషన్ చేసుకోకూడదు, లేకపోతే చిన్న చిన్న సూచనలు వేయడం కానీ సర్జరీ చేయడం కానీ మైనర్ సర్జరీ చేయడం చేయకూడదు. ఎటువంటి అర్హత లేదు. వీటిని చేయడం వల్ల ప్రజల చెలగాట అవుతున్నారు. కొందరు ప్రాణాలు కూడా దొన్నిపాడు కానీ, ఇన్సిడెంట్ గా చూస్తే సంతదుట్టులు కానీ చాలా చోట్ల ఈ రోజు కూడా కంప్లైంట్లు వచ్చింది, కొన్ని చోట్ల పల్లెకూరులో కానీ. ఈ విధంగా చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. తద్వారా వాళ్ళకు వేలకు వేల కోట్లు, వేలకు వేల డబ్బులు ఖర్చు అవుతూ వేరే అదర్ హయ్యర్ ఇన్స్టిట్యూట్ పోవడం, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, తద్వారా డబ్బులన్నీ కూడా ఇబ్బంది ఖర్చు పెట్టుకుని జరుగుతా ఉంది. దీని ద్వారా వారి మీద కఠినమైన చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ కూడా మనకు ఆర్ఎంపీ వైద్యులు అనే వాళ్ళు, నకిలీ వైద్యులు అనే వాళ్ళు వచ్చినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇక మీదట చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడమని చెప్పి ఈ మీడియా మిత్రుల ద్వారా ముఖంగా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం.
సార్, వాళ్ళ పేర్ల మీద డాక్టర్లు రాసుకుంటారు, రాసుకోవచ్చు సార్ వాళ్ళు?
డాక్టర్ రాస్తూ ఆల్రెడీ గతంలో గత సంవత్సరము ఒక పెద్ద మీటింగ్ జరిగింది. వాళ్ళ ఎవరైతే వైద్యులు ఉన్నారో నా ఆర్ఎంపీ వైద్యులు అని చెప్పేసి వాళ్ళు ఒక మీటింగ్ అసూయం దగ్గర మీటింగ్ పెట్టుకొని నన్ను కూడా పిలిచారు. ఆ రోజు నేను ఖచ్చితంగా చెప్పాను, మీరు డాక్టర్ని పెట్టుకోవడానికి అర్హులు కాదు, పేరు ముందర డాక్టర్ని పెట్టుకోకూడదు, అసలు వైద్యం చేయడానికి మీరు అర్హులు కాదు, మీరు ఎటువంటి వైద్యం ఆ ఎక్కడ చదువుకోలేదు, మీకు ఎటువంటి డిగ్రీ లేదు, ఎక్కడ నియామక పత్రం లేవు, మీకు ఎటువంటి అర్హత లేదు, మీరు ఎక్కడో కొన్ని మందులు పేర్లు అవి తెలుసుకొని వచ్చి మీరు ఇక్కడ పెట్టుకోవడం న్యాయం కాదు, తప్పు ఇది, ఇటువంటి చేయకూడదు, చర్యలు అటువంటి పని మీరు చేయకూడదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, కాబట్టి మీరు స్టాప్ చేయండి, మీరు ఈ వృత్తి మానుకోండి, మానుకొని వేరే వృత్తి చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల మనము క్రిమినల్ కేసులో పోలీసు వారు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. సో ఇక మీదట కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడము.
సార్, ఇప్పుడు మామూలుగా ఆర్ఎంపీ క్లినిక్లలో చిన్న సైజ్ మెడికల్ షాప్ కూడా రన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ.
అది అది డ్రగ్ ఇన్స్పెక్టర్ చూసుకోవాలి, ఎక్కడెక్కడ ఉన్నాయని డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధం. అది మెడికల్ షాపులు వాళ్ళ పర్మిషన్ పెట్టారా, పర్మిషన్ లేకుండా పెట్టారనేది డ్రగ్ ఇన్స్పెక్టర్ వారు చూసుకుంటారు.
అంటే అంటే వాళ్ళు పెట్టుకోవచ్చా సార్ మామూలుగా ఆర్ఎంపీలు మందులు
పెట్టుకోకూడదు, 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 క్లినికే పెట్టుకోకూడదు. అప్పుడు మందులు ఎట్లా ఇస్తారు వాళ్ళు?
వాళ్ళు ఆల్రెడీ చిన్న సైజ్ మెడికల్ షాప్ కూడా లోపల రన్ చేసుకుంటున్నారు కొంతమంది ఆర్ఎంపీలు.
అది తనిఖీలో బయటపడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, వాళ్ళ బోర్డు మీద క్లినిక్ రాయకూడదు సార్. యాక్చువల్గా ప్రథమ చికిత్స కేంద్రాలు పెట్టాలి తప్ప క్లినిక్లో రాసానంటే అట్లా సార్ వాళ్ళ మీద.
రాయకూడదు. ఎస్, ప్రథమ చికిత్సా కేంద్రం ఫస్ట్ ఎయిడ్ సెంటర్ మాత్రం పెట్టుకోవాలి, డాక్టర్ పేరు రాయకూడదు. వాళ్ళ మందులు కానీ ఇంజక్షన్లు కానీ లేకపోతే సరైన ఎక్కించైనా చేయకూడదు. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.